ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, GV Shyamprasad Lal, RDO B గంగయ్యలతో కలిసి పాల్గొని ప్రజల అర్జీలను స్వీకరించారు.
వీళ్ళందరూ ఉంటారు. మిగతా వాళ్ళు you can carry on with your work and అవైలబుల్గా ఉండండి. ఏమైనా ఉంటే మేము మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. You can carry on. ఈ నేను చెప్పిన 4-5 డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్లస్ సర్వే డిపార్ట్మెంట్.
ఇక్కడ పెద్దపల్లిలో పెట్టండి.
వాళ్ళకి
<laughs>